హాయ్ అండి, యూనిఫామ్లో pant కటింగ్ అయితే చూద్దామండి. ఇది టేపుతో పని లేకుండా మెజర్మెంట్ ప్యాంట్ ఉంది కదా, ఆ ప్యాంటు మాత్రమే తీసుకుని ఇది కటింగ్ అయితే చూద్దామండి. ఇది రెండు మీటర్ల క్లాత్ ఇలాగా మడత పెట్టుకున్నాను. కింద ఇలా అంచులు ఎగుడు దిగుడు లేకోకుండా ఇలా ఒక మార్క్ చేసుకుని అంచులు అనేది ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఎక్కువ తక్కువ లేకుండా ఇలా కట్ చేసుకుని ఇలా పరుచుకున్నానండి. అయితే మడత అనేది నా వైపు ఉంది, ఓపెన్స్ అనేది అవతల వైపు ఉంది, మిషన్ అంచులు అవతల వైపు ఉన్నాయి. దానిపైన ఇలా ఆది ప్యాంటు ఇలా పరుచుకోవాలి. కింద ఒకటిన్నర ఇంచు మడవటం కోసం ఎక్స్ట్రా పెట్టానండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. ఇక్కడ పైన హిప్ బెల్ట్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చుకు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. దాన్ని ఇలా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఇలా. ఆ తర్వాత ఈ కిస్తా పొడవు ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఇలాగా మార్క్ చేసుకున్న దగ్గర నుండి కిస్తా ఇంకెంత పొడవు ఉందో చూసుకుని ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ దీన్ని ఇలా పెట్టేసుకుని ఇలా లూజ్ మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా కరెక్ట్ మెజర్మెంటేనండి ఈ ప్యాంటు. ఇక్కడ వరకు కరెక్ట్గా మార్క్ చేసుకుని ఇక్కడ నుండి క్రాస్గా ఇలా కిస్తా మార్కింగ్కి ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఈ ప్యాంటు ఇలా పైకి మడత పెట్టుకుని ఈ మార్కింగ్ కాడికి ఇక్కడ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఆది ప్యాంటు ఇలా తీసేసి ఈ మార్కింగ్ కాడికి కరెక్ట్గా దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఎక్కడి వరకు అయితే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ వరకు ఇలా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండి. ఈ బాటమ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హిప్ బెల్ట్ కట్ చేద్దాం. వీటికి ఇక్కడ ఈ సైడ్కి క్రాస్గా ఒక నాలుగు పీసులు ఉన్నాయి కదా, ఆ నాలుగు పీసుల్లో రెండు పీసులు ఇలా పెట్టుకుని ఇలా హిప్ బెల్ట్ హైట్ మార్క్ చేస్తున్నాను. ఈ మార్కింగ్ కానించి స్కేల్ ఇలా పెట్టుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఆ తర్వాత మనం మడవడానికి ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా, అక్కడ కూడా ఒక ఒకటి పావు ఇంచుకి ఇలా ఇంకొక ఒకటి పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి ఇలా. ఆ తర్వాత దీని లూజ్ ఎంత ఉందో ఒకసారి ఇలా చూసుకోవాలి. ఆది పాయింట్ నుండి ఈ కరెక్ట్ లూజు కాకోకుండా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఒక one inch one inch extra mark చేసుకుని ఆ మార్కింగ్ కూడా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చుకు కూడా ఒక వన్ ఇంచ్. ఆ తర్వాత ఇది మొత్తం కూడా కట్ చేసుకుందాం ఒకసారి. ఈ మార్కింగ్ కాడికి ఇలా కట్ చేసుకుని ఇటు సైడు తగ్గింది కదా, ఇక్కడ కూడా ఒక రెండు పీసులు యాడ్ చేయాలి. దానికోసం ఇలా ఇంకొక రెండు పీసులు ఉన్నాయి కదా, వాటిని ఇలా పరుచుకుని క్రాస్గా మనకి ఎంతైతే ముక్క తగ్గిందో అంత ఇలా మార్క్ చేసుకోవాలి. క్రాస్గా ఎంత కావాలో అంత చూసుకుని ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా ఇలా మార్క్ చేసుకోవాలి. దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలండి. ఈ మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అయినా ముప్పావు ఇంచ్ అయినా, అంటే మనకి ఎంత ఖర్చు కావాలో అంత ఎక్స్ట్రా మార్క్ చేసుకుని ఇలా కట్ చేసేసుకోవాలి దీన్ని. ఈ పీసులు మనం కుట్టుకునేటప్పుడు హిప్ బెల్ట్కి ఇక్కడ తగ్గినాయి కదా, ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. ఈ ప్యాంటు ఈజీగా స్టిచ్ చేసుకోవడం కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you. Bye.